మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవత్ బంధువులారా, శ్రీ yadadri లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో వార్షిక అధ్యయన మహోత్సవములు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అధ్యయనోత్సవములు అనగా ఆచార్యుడు ద్వారానే భగవంతుణ్ణి దర్శించాలి. ఆచార్యుడు లేకుంటే అంధకారమే ఈ జీవితము అనేటువంటిది మనకు పెద్దలు చెప్పినటువంటి విషయం. ఆచార్యులలో ప్రథములు నమ్మాళ్వార్లు. ఆ నమ్మాళ్వారు ద్వారా ఇచ్చినటువంటి దివ్య ప్రబంధం ప్రతిరోజు కూడా శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలలో ప్రతినిత్యం అనుసంధానం చేయడం సదా ఆచారం. అట్టి అధ్యయనోత్సవాలు మనకు అందులో భాగంగా అధ్యయనోత్సవాలు ప్రతి వైష్ణవ క్షేత్రాలు నిర్వహించడం కూడా ఆనవాయితీ. అందులో భాగంగా ఇక్కడ ఐదు రోజులు అత్యంత విశేషంగా అధ్యయనోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అధ్యయనోత్సవాలలో ఈరోజు నాలుగవ రోజు ఉదయం వెన్న కృష్ణునిగా అలంకారంలో లక్ష్మీ నృసింహుడు భక్తుల పురవీధుల్లో దర్శనమిచ్చాడు. కృష్ణం వందే జగద్గురుం. మనకు ఆచార్యుడు నమ్మాళ్వారు ఏ విధంగానో భగవంతుడు సాక్షాత్ పరమాత్మనే ఆచార్య స్వరూపం. మనకు గీత భగవద్గీతలో అనేకమైనటువంటి విషయాలను మనకు స్ఫుటంగా వినిపించారు గీత భగవద్గీత కృష్ణ పరమాత్మ. ఈ కృష్ణం వందే జగద్గురు అంటే ఈ యొక్క జగత్తునకే ఆచార్యుడు అతను. సాక్షాత్తు అర్జునునికి ఉపదేశం చేశాడు. అన్నీ నేనే, నీవు నిమిత్త మాత్రం అని చెప్పినటువంటి అవతారం కృష్ణావతారం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా అందరినీ దుష్టులను శిక్షించి సన్మార్గులను రక్షించడం కొరకు వచ్చినటువంటి అవతారం కృష్ణావతారం. అలాంటి వెన్నముద్ద కృష్ణుని అవతారంలో ఈరోజు లక్ష్మీనృసింహుడు మనకు పురవీధులు దర్శనమిచ్చాడు. మనకు రేపు పరమపదోత్సవం సాయంకాలం ఆచార్యుడు లేకుంటే ఎలాంటి మోక్షము గతి ఉండదు. కాబట్టి ఆచార్యుడు అవసరం, ఆవశ్యకము. కాబట్టి నమ్మాళ్ళు వారు పరమపదించిన తర్వాత పునరపి జననం పునర మరణం అన్నట్టుగా ఒక వ్యక్తి పరమ పరమపదించిన తర్వాత మళ్ళీ అతను రావడం అస దుర్లభం అని చెప్పేసి పరమాత్మ చెప్తూ వారి యొక్క అవతారంగా మనకు రామానుజుల వారిని ప్రసాదించి తెల్లవారు నూతన చాత్మలుగా మనకు స్వామివారు ఇక్కడ జరుగుతుంది. ఇటు అధ్యయనోత్సవాలను సేవించి తరించాలి. ఆచార్యుని ద్వారా మనం ఆ యొక్క మోక్షాన్ని పొందడం కొరకు అధ్యయనోత్సవం అత్యంత ఆవశ్యకరం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అధ్యయనోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.